నమస్కారం. Kothimama TV ప్రత్యేక బులెటిన్. ఆంధ్రప్రదేశ్లో పెద్ద తరహా పేరెంట్ టీచర్ సమావేశం, లోకేశ్ మంత్రి ప్రకటన. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పెంచేందుకు ఈ నెల 15న రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల పరిస్థితులు, విద్యార్థుల ప్రగతిపై తల్లిదండ్రులతో చర్చిస్తారు. అలాగే 10,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ త్వరలో ప్రారంభమవుతుందని వెల్లడించారు. పర్యావరణ సదుపాయాల కోసం ఈకో క్లబ్స్ ను కూడా ఏర్పాటు చేస్తామన్నారు. యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ పై ప్రత్యేక దృష్టి, మంత్రి సత్యకుమార్. ఆరోగ్య మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ AMR సమస్యపై డాక్టర్లు మరింత శ్రద్ధ పెట్టాలని సూచించారు. జూలై 20న విశాఖపట్నంలో రాష్ట్రస్థాయి సదస్సు నిర్వహిస్తామన్నారు. దీనివల్ల ప్రజారోగ్యం మెరుగుపడేలా చర్యలు తీసుకోవచ్చన్నారు. పయ్యావుల కేశవ్ పన్ను మోసాల నియంత్రణపై కసరత్తు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు జీఎస్టీ అధికారులతో సమావేశమయ్యారు. వ్యాపారంలో పన్ను ఎగవేతలను అడ్డుకునేందుకు పటిష్టమైన పద్ధతులు అవలంబించాలన్నారు. చిన్న వ్యాపారులకు ఇబ్బంది కలగకుండా కానీ పన్ను మోసాలను నియంత్రించేందుకు కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. తెలంగాణలో బోనాల ఉత్సవానికి ప్రభుత్వ గుర్తింపు, మంత్రి తలసాని. తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగకు అధికారిక గుర్తింపు లభించిన తరువాత ఈ వేడుకలు మరింత వైభవంగా జరుగుతున్నాయని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. ప్రజల సహకారం వల్ల సంస్కృతికి గౌరవం పెరుగుతోందని చెప్పారు. పవన్ కళ్యాణ్ వైసీపీపై తీవ్ర విమర్శలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వైసీపీ ప్రభుత్వాన్ని కఠినంగా విమర్శించారు. 2029లో జగన్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఎన్నికల్లో పోటీ చేస్తామని హెచ్చరించారు. ప్రజల సంతృప్తే తమ పార్టీకి శక్తి అని చెప్పారు. బీజేపీ జాతీయ అధ్యక్షురాలిగా తొలి మహిళ, ఆసక్తికర పరిణామం. జాతీయ స్థాయిలో బీజేపీకి మహిళా అధ్యక్షురాలు వస్తుందన్న అంచనాలు ఊపందుకున్నాయి. పార్టీ చరిత్రలో ఇదే మొదటిసారి కాబట్టి రాజకీయ వర్గాల్లో ఆసక్తి పెరుగుతోంది. శ్రీశైలం జలాశయంలో వరద ప్రవాహం పెరుగుతోంది. శ్రీశైలం డ్యాం వద్ద వరద నీరు క్రమంగా పెరుగుతోంది. కృష్ణానది పై ప్రాంతాల నుంచి భారీగా నీరు వస్తున్నట్లు అధికారులు తెలిపారు. సుజనులెక్కడైనా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మసూద్ అజర్ గారి లొకేషన్ తెలియదంటూ పాక్ మంత్రి బిలావల్. పాక్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ జైష్ ఏ మొహమ్మద్ ఉగ్రవాది మసూద్ అజర్ ఎక్కడ ఉన్నారో తమకు తెలియదని అన్నారు. అంతర్జాతీయ వేదికలపై ఆ సమాచారంపై నిలదీస్తున్నప్పటికీ పాక్ అదే మాట చెబుతోందని విశ్లేషకులు అంటున్నారు. ఇలాంటి తాజా వార్తల కోసం మా Kothimama TV channel subscribe చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి.